జబరాజ్ సామ్యుయల్ గారి కుటుంబము, డీజీఎస్ దినకరన్ గారి కుటుంబం చాలా సమీపంగా ఉంటారంట. జబరాజ్ సామ్యుయల్ గారు చాలా ప్రాణమిత్రుడిగా దినకరన్ గారికి ఉండేవాడు. సడన్గా అనుకోకుండా వాళ్ళ భార్య చనిపోయింది. జబరాజ్ సామ్యుయల్ గారు చాలా కృంగిపోయారు, చాలా దుఃఖం, చాలా బాధలోకి వెళ్ళిపోయాడు. అయ్యో నా భార్య ఇలా అకస్మాత్తుగా మరణించింది ఏంటి అని చాలా ఏడుస్తూ, చాలా దుఃఖపడుతూ, చాలా బాధకులోనే చాలా విలపిస్తూ బాధపడుతున్నాడంట. ఆ టైంలో ఒక రోజున దినకరన్ గారు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తుంటే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మదేవుడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర పరలోకానికి ఆయన తీసుకుని వెళ్తాడు. పరలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు అనేక విషయాలు దినకరన్ గారికి బోధిస్తూ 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 చివరికి దినకరన్ ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలి, అంతకంటే ముందు నేను ఒక ఒక స్థలంలోకి తీసుకెళ్తా రా అనేసి యేసయ్య దినకరన్ గారిని చాలా ఆత్మలు, చాలామంది వ్యక్తులు ఉన్నటువంటి స్థలంలోకి తీసుకుని వెళ్ళి, కోట్ల మంది ప్రజలు అక్కడ ఉన్నారట, కోట్ల మంది ఆత్మలు, పరిశుద్ధుల ఆత్మలు చనిపోయి పరలోకానికి వెళ్ళిన చాలామంది, కోట్ల మంది ఉన్నారు, బిలియన్స్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారంట. అంతమంది సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు, చాలా ఆనందిస్తున్నారు. ఆ సమయంలో ఒక వ్యక్తిని చూపిస్తూ, దినకరన్ ఆమెను గుర్తుపట్టావా అని అన్నారంట. వెంటనే దినకరన్ గారు ఆమెను చూసి, ఓ నేను ఎందుకు గుర్తుపట్టలేదు, ఈమె జబరాజ్ సామ్యుయల్ గారి, నా స్నేహితుడు జబరాజ్ సామ్యుయల్ గారి భార్య రీసెంట్గా చనిపోయింది, నువ్వు ఆమెతో మాట్లాడాలి అన్నారంట. యేసయ్య ఎంబటి తన దివ్యమైన శక్తిని ఉపయోగించి ఆ కుమార్తెను దినకరన్ గారి ముందు నిలబెట్టి ఆమె గతము, ఆమె ఎంతో సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటుంది పరలోకంలో. అన్నీ మర్చిపోతారు, వాళ్ళకి ఎవ్వరు గుర్తుండరు పరలోకం వెళ్ళాక. ఆనందించి సంతోషిస్తూ ఉంటే ఒకసారి యేసయ్య ఆమె గతాన్ని జ్ఞాపకం చేయ చేయనట్లుగా ఆయన ఆ క్రియను అక్కడ చేస్తాడు. వెంటనే ఆమెకు అన్నీ కూడా బ్యాక్ అన్నీ జ్ఞాపకం వస్తాయి. ఆమె కూడా దినకరన్ గారిని గుర్తుపడుతుంది. దినకరన్ గారు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకోకుండా ఆ ఆమెతో, జబరాజ్ సామ్యుయల్ గారి భార్యతో, అమ్మా నీ భర్త జబరాజ్ ఎంతో బాధపడుతున్నాడు, ఎంతో దుఃఖపడుతున్నాడు, ఎంతో ఏడుస్తున్నాడు, ఎంతో కలవరపడుతున్నాడమ్మా. అకస్మాత్తుగా నీ మరణం తను ఎంతో కృంగదీస్తుంది, ఏడుస్తూనే ఉన్నారంటే ఆమె వెంటనే రిప్లై ఇచ్చిందంట, ఓ ఎందుకు ఏడుస్తున్నాడు, మీరు మీరు తిరిగి వెళ్ళి భూమి మీదకి తిరిగి వెళ్ళిన తర్వాత నా బైబుల్లో చివర, అందరూ కూడా మీ బైబుల్లో వెనకాల వాగ్దానాలు, మీ డబ్బులు ఎవరు తీయకుండా దాచిపెడతారుగా, అట్లా ఆమె చెప్తుందంట, నా బైబుల్ వెనకాల లాస్ట్లో ఆ కవర్లో నేను ఒక ఉత్తరం పెట్టా, ఒక లెటర్ పెట్టా.
మీరు కిందికి వెళ్ళిపోయిన తర్వాత నా భర్తకు చెప్పండి ఆ ఉత్తరం తీసి చదువుకోమని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే ఇక ఆ ప్రక్రియ అయిపోయింది. దినకరన్ గారు వెంటనే భూమి మీదకి వచ్చేసి ప్రార్థనలో ఉన్నాడని, ప్రార్థన అయిపోయిన వెంటనే ఆయన వెంటనే ఆయనకి సమాచారాన్ని అందించారు. ఇలా నేను పరలోకం వెళ్ళినప్పుడు నీ భార్య అక్కడ కనపడింది, నీ భార్య ఈ మాట నీకు చెప్పమని చెప్పింది. ఇది ఎలా ఉందో తెలుసా? ఏం ప్రవక్తలండి, ఏం అభిషక్తులండి అసలు. ఏదో నేను అమెరికా పరిచయం చేయడానికి పరిచయం చేయడానికి అమెరికా వెళ్ళి ఆ డల్లాస్లో ఉన్నటువంటి ఆ సహోదరి దగ్గర, అమ్మా మీ అమ్మగారు కొత్తగూడెంలో ఏడుస్తున్నారమ్మా అంటే, ఎందుకు ఏడుస్తుంది? పలానా ఆ బీరువాలో ఆ సొరుగులో ఆ చిన్నపాటి లెటర్ పెట్టా, లేకపోతే చిన్నపాటి ఆ ఉంగరం పెట్టా, తీసుకోమని చెప్పండి, ఆ లెటర్ తీసుకొని చదవమని చెప్పండి అంటే, మళ్ళీ నేను అమెరికా నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాక, అమ్మా మీ బిడ్డ నాకు అమెరికాలో కలిసింది, ఎందుకు ఏడుస్తుంది బాధపడుతున్నావు, అక్కడ లెటరు అక్కడ ఏదో పర్స్ పెట్టిందంట, దాంట్లో ఏదో పెట్టిందంట, తీసుకొని చూసుకో అమ్మా అంటే వాళ్ళు తీసుకొని చూ నిజంగా ఆ లెటర్ ఉన్నప్పుడు చదువుకుని ఎంత సంతోషం. అట్లయిన పరలోకం పోయి చనిపోయిన ఆమెను కలిసి భూమి మీద చేసిందుకు వస్తే వాళ్ళ భర్తకి జబరాజ్ స్వామి గారు చెప్తే, ఆయన నిజంగానే ఆమె ఆ సెల్ఫ్లో ఆమె చదివినటువంటి ఆమె బైబుల్ దగ్గరికి వెళ్ళి ఆ సెల్ఫ్లో నా బైబుల్ ఓపెన్ చేస్తే ఆ బైబుల్ లాస్ట్లో ఆ ఉత్తరం ఆయనకు దొరుకుతుంది. ఆ ఉత్తరం తీసి చదివి ఆయన గొప్ప ఆదరణ పొందుతాడంట. ఆ ఉత్తరంలో ఏముందండి అని నన్ను అడక్కండి, చెన్నై వెళ్ళండి, ఇప్పటికీ ఆ జబరాజ్ స్వామిలకు బ్రతికే ఉన్నారు. నీ భార్య ఆ ఉత్తరంలో ఏం రాసిందండి అని చెప్పేసి అడగండి, అర్థమైపోతుంది. ఈ సందర్భము తర్వాత దినకరన్ గారికి పరలోకం పట్ల చాలా నమ్మకం కలిగిందంట. చాలా యథార్థం, చాలా నిజం, చాలా వాస్తవం అని ఆ సంఘటన ఇది నిజమని ఆయనకు రూఢి అయిందంట. హల్లెలూయా, హల్లెలూయా. మీకు కూడా పరలోకం అంతా ఒక కథ కాదు, నువ్వు చనిపోయాక పరలోకం వెళ్ళాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord. నీ ఇంటి వారందరూ కూడా పరలోకానికి వెళ్ళాలి. హల్లెలూయా. చనిపోయిన తర్వాత కాదు, దినకరన్ గారు బ్రతుకున్నప్పుడే వెళ్ళి చూసి వచ్చాడు. మీకు కూడా కృప దేవుడిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.